Audio Jungle.
ఏ సార్ వీడియో చేసా?
ఏం బావా పెద్ద పెద్ద మాటలు చెప్పి అప్పుడే పోతున్నావు? అయితే నువ్వు కేసు చూపిస్తాను.
ఆ. కాదు భారతి, ఆయన
కాదనా చెప్పడానికి ఎందుకు నవ్వు అడుగుతాడు?
ఫస్ట్ టైం
ఈయన అంగటి చూసాను ఈయన
లేదు, వాడు ఫోన్ ఎత్తలే, ఎత్తితే చెప్తా.
నాకు ఆడనే నవ్వు వచ్చింది. కాదు, ఇక్కడ బృందావనం గారు, నాగార్జున గారు జట్టి అని స్పేస్ ఇచ్చి.
ఇదిగో నాయన, నీ పిల్లలు విజయవంతం కావాలని దైవ సేవకునిగా నేను మరి ఇక్కడ ఉన్న మాతో ఉన్న పెద్దలైనటువంటి శిలాసన్న గారు, శేఖరన్న గారు, మేమందరము ఏకీభవించి ప్రార్థిస్తుండగా మీ పరిశుద్ధాత్మ సహాయం, మీ సన్నిధి బిడ్డలతో ఉంచి నీ అద్భుత కార్యాలు వీరి జీవితంలో జరిగించి మహిమ పొందమని, ఈ పనిని దీవించి, వ్యాపారాన్ని దీవించి, ఇది మొదలుకొని నిరంతరము వీరికి తోడుగా ఉండి క్షేమం దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, నా అంతరంగములో ఉన్న సమస్తమైన పరిశుద్ధ నామం సన్నుతించు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, ఆయన చేసిన ఉపకారములు దేన్ని మరువకు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం, సన్నిధి తోడు ఇక్కడ మనకు సకలోక పరిశుద్ధులు ఈ వ్యాపారం అంతటితో ఉన్న పిల్లలతో సదా తోడైండి కాపాడి నడిపించును గాక. మంచిది, బాగా దీవించును గాక. చక్కగా చేసుకో. అసలు యూట్యూబ్లో వేస్తావా?
పెడతా.
మాకు కూడా పంపి.
ఏం బాటిల్ అబ్బాయి?
రెట్రో
నువ్వురా.
ఈ యొక్క వ్యాపార రంగంలో తల్లి దినదిన అభివృద్ధి చెందుతూ మీ కృపలో బలపరిచిన భాగ్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ యేసునామమున ప్రార్థన కోరుకుంటున్నాము తండ్రి.
తీసుకో ఎన్ని కావాలి?
ఓకే. మదర్ తెరిసా ఎస్ఎల్ఎఫ్ నందు ఉన్న నవ్య నవరత్న ఎస్హెచ్జి సంఘ సభ్యురాలైనటువంటి భారతి గారు ఎంతో ముందు చూపుతో అశోక్ నగర్లో కూడా ఉన్నతమైనటువంటి వ్యాపారాలను అభివృద్ధి పరుచుకుంటూ అశోక్ నగర్ ప్రజల ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి మంచినీటి సదుపాయాన్ని కల్పించే విషయంలో ముందడుగులు వేస్తున్న కృషిని బట్టి మేమెంతో హర్షించి హర్షించదగ్గ విషయం. ఎందుకంటే అశోక్ నగర్ అంటే ఓన్లీ స్లమ్ అనే ఉద్దేశంతోనే ఎక్కువ మంది ఆలోచిస్తుంటున్నారు. అయితే అశోక్ నగర్లో ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితులను బట్టి కొత్త పుంతలు తొక్కుతూ మహిళలు అన్ని రంగాలలో ఆర్థికంగా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఒక సదుద్దేశంతో బెంగళూరు వారి రెట్రో అన్నటువంటి మినరల్ వాటర్ ప్లాంట్ను అక్కడి నుంచి ఆ యొక్క వాటర్ ఏదైతే బిస్లరీ వాటర్ ఉందో దానిని ఈ యొక్క అశోక్ నగర్ ప్రాంతంలో పెట్టడము మంచి శుభ పరిణామం. అశోక్ నగర్ ప్రజలందరూ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీ యొక్క శుభకార్యాలకైతేనేమి మీ యొక్క మంచి ఈ యొక్క వాటర్ బాటిల్స్ను ఖచ్చితంగా మీరు సద్వినియోగం చేసుకొని మన సంఘ సభ్యురాలైనటువంటి భారతి గారి వ్యాపార అభివృద్ధికి దోహదపడతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ రెట్రో వాటర్ బాటిల్ అనేవి మంచి నాణ్యతమైనటువంటి వాటర్ బాటిల్. ఇది బెంగళూరు పట్టణంలో ఎంతో నలుమూలల ఈ యొక్క కంపెనీ ఆ బెంగళూరు ప్రాంతమంతా బెంగళూరు ప్రాంతమంతా వ్యాపించి మంచి మినరల్స్ కలిగినటువంటి వాటర్ను సరఫరా చేస్తున్నటువంటి విషయాన్ని బెంగళూరు ప్రజలు మనకు తెలియపరుచుంటున్నారు. కనుక మనము కూడా ఈ యొక్క రెట్రో మినరల్ వాటర్ బాటిళ్లను భారతీ ఏజెన్సీ ద్వారా కడప అశోక్ నగర్లోనే కాకుండా యాభై డివిజన్లకు విస్తరిస్తూ ఖచ్చితమైనటువంటి ఆ యొక్క వ్యాపార విషయంలో మన వాళ్ళు ఎంతో పరిణితి చెంది ముందుకు సాగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ యొక్క సంఘ సభ్యురాలు భారతి ఏదైతే ఈ యొక్క ఏదైతే ఈ యొక్క ఆలోచన చేసిందో ఈమెను ఆదర్శంగా తీసుకొని మిగిలిన సంఘాల సభ్యులు కూడా ఇతరత్ర వ్యాపారాలలో ముందడుగు వేయాలని, అందుకు కావలసినటువంటి ఆర్థిక సహాయ సహకారాలు ఆ యొక్క డ్వాక్రా సంఘాలు అయితేనేమి, ఆ యొక్క మెప్మా అధికారుల ద్వారా అయితేనేమి, ఆ యొక్క సెర్ఫ్ ద్వారా అయితేనేమి ప్రభుత్వం వారు అందించేదానికి సర్వదా సిద్ధంగా ఉన్నారని మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, మన కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు అయితేనేమి తప్పకుండా మనకు సహాయ సహకారాలు అందిస్తామని తెలియపరుచున్నారు. కనుక భారతి గారిని ఆదర్శంగా తీసుకొని అశోక్ నగర్లో ఉండే మహిళలు తప్పకుండా మీకు తోచినటువంటి వ్యాపారాల్లో, మీకు అనుభవం కలిగినటువంటి వ్యాపారాలలో అభివృద్ధి పదంలో ముందుకు సాగాలని నేను కోరుకుంటూ మీ అందరికీ ఈ యొక్క భారతీ ఏజెన్సీస్ను ఖచ్చితంగా ఆదర్శంగా నిలవాలని కోరుకుంటూ సభాముఖంగా మీకు తెలియపరచుకుంటున్నాను. భారతీ ఏజెన్సీస్ ద్వారా ఏదైతే రెట్రో మినరల్ వాటర్ బాటిల్స్ అమ్ముతున్నారో వాటిని ఫంక్షన్లకు, శుభకార్యాలకు, పెళ్ళిళ్లకు, ఇతరత్ర కార్యక్రమాలకు లాభసాయకమని ఆశించుకోకుండా సేవా దృక్పథంతో బల్కులుగా డోర్ డెలివరీ ఇవ్వడమే కాకుండా హోల్సేల్ ధరలు కూడా అందుబాటులో కావాల్సినటువంటి ముడి సరుకు ఇక్కడ ఉందని మీకు తెలియపరుస్తూ తప్పకుండా ఈ అవకాశాన్ని అశోక్ నగర్ గ్రామ ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
Door delivery. ఓకే.
నా పేరు రమేష్. ఆ, భారతీ ఏజెన్సీస్ ద్వారా అశోక్ నగర్ ప్రజల కోసము పెట్రియో అనే కంపెనీ నుండి వాటర్ బాటిల్ను మనము ఇక్కడ తెచ్చిపెట్టి ఉన్నాము.
Water bottle.
అడ్రస్ వచ్చేసి అశోక్ నగర్ బేషాబాద్ చర్చికి వెళ్ళే దారి ఎదురుగా.
నీ పేరు?
నా పేరు రమేష్. Bharati agencies, address Madras road, Ashok Nagar, Jehovah Shammah church ఎదురుగా.
వాటర్ బాటిల్
పెట్రియో కంపెనీ వాటర్ బాటిల్ అశోక్ నగర్లో మా అందుబాటులో ఉంది.
పెట్టింది ఈరోజు ఈరోజు ఈరోజు
మద్రాస్ రోడ్ మద్రాస్ రోడ్ అశోక్ నగర్, జెహోవా షామా చర్చి ఎదురు సందులో ఈరోజు ఓపెనింగ్ అయింది. అశోక్ నగర్ ప్రజలు, కడప జిల్లా ప్రజలందరూ సద్వినియోగం చేయవలసిందిగా కోరుతున్నాము.
సద్గురు
ఎనీ టైం మీకు అందుబాటులో ఉంటుంది.
చెప్పు.
కావాల్సిన వాళ్ళు ఈ నెంబర్కి కాల్ చేయవలసింది కోరుతున్నాము.
కావాల్సిన వారు.
కావాల్సిన వారు.
కావలసిన వారు mobile number nine five zero five six zero nine five six zero నెంబర్కి వాట్సాప్ కానీ కాల్ కానీ చేయగలరు.
ఓకే.